ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక వీడియో పైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ముఖ్యంగా కుజ స్తంభనం గురించి ఈ ఒక వీడియోలో చెప్పుకుందాం. గోచారంలో కావచ్చు, అంటే ప్రాపంచిక విషయంలో కావచ్చు, తర్వాత ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఒక ఫలితాలు వస్తున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కుజుడు ఒక ఇంటి నుంచి, అంటే ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి కేవలం 45 రోజులు మాత్రమే తీసుకుంటాడు. అయితే ఈ ఒక 2024-25 సంవత్సరంలో స్తంభించబోతున్నాడు. అంటే స్ట్రక్, ఒకే ఇంట్లోనే స్ట్రక్ అవ్వడం అని అర్థం. సో ఆగస్ట్ 27వ తేదీ కుజుడు మిథున రాశికి వచ్చాడు. అక్టోబర్ 21వ తేదీ ఆయన కర్కాటక రాశికి వెళ్తున్నారు. కర్కాటక రాశికి వెళ్తూ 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 9 డిగ్రీల వరకు వచ్చిన తర్వాత, అంటే ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. కుజుడు మిథునం నుంచి కర్కాటక రాశికి అక్టోబర్ 21వ తేదీ వస్తున్నాడు. సో 9 డిగ్రీల దగ్గరికి వచ్చిన తర్వాత, అంటే దాదాపు డిసెంబర్ 7వ తేదీకి ఆయన 9 డిగ్రీలకి వస్తున్నాడు. అలా వచ్చిన తర్వాత మళ్ళా రిట్రో అవుతున్నాడు, అంటే వక్రగతి పొందుతున్నాడు. మళ్ళా వెనక్కి 9 డిగ్రీల నుంచి మళ్ళా వెనక్కి వెళ్తూ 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 మిథున రాశిలోకి వెళ్తున్నాడు. సో ఈ ఒక్క ప్రాసెస్ ఏదైతే ఉందో దాదాపు ఆయన సింహరాశికి వెళ్ళడానికి జూన్ 7వ తేదీ 2025, 2025వ సంవత్సరం జూన్ 7వ తేదీ సింహరాశికి వెళ్తున్నాడు. అంతవరకు కూడా మిథున కర్కాటక రాశుల్లోనే కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. అంటే ఆయన రావడము, వక్రించి మళ్ళా వెనక్కి వెళ్ళడము. సో ఈ ఒక సంచారం వల్ల ద్వాదశ రాశులకి కావచ్చు, మన ప్రాపంచిక విషయంలో గోచారం నుంచినే మనము సామాజికంగా అంటే ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, అంటే టోటల్ వరల్డ్ వైజ్ ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది, తర్వాత ఈ యొక్క జాబ్ రిలేటెడ్ ఎలా ఉంటుంది, తర్వాత పొలిటీషియన్స్కి ఎలా ఉంటుంది, తర్వాత బిజినెస్ మ్యాగ్నెట్స్కి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఇట్లా తెలుసుకుంటాం. ఈ గోల్డ్ రిలేటెడ్ కావచ్చు, బంగారం విషయంలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఈ ఒక ట్రాన్సిషన్ ఏదైతే జరుగుతుందో ఈ వీటి వలన మనం తెలుసుకుంటాం. ఆల్రెడీ మనము చూడండి, ఈ అక్టోబర్ మాసం నుంచినే ఇక్కడ గురువు వక్రించాడు, శని కూడా వక్రించాడు, రాహు వక్రించాడు, కేతు వక్రించాడు. అంటే రాహు కేతులు ఇద్దరు కూడా ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తుంటారు. అయితే విశేషంగా ఇక్కడ గురువు వక్రించడము, శని వక్రించడము కాలపురుష చక్రం నుంచి, కాలపురుష చక్రం అంటే ఏంటి, మేషరాశి నుంచి మీనం వరకు. సో కాలపురుష చక్రం నుంచి దశమ స్థానం ఏదవుతుంది, మేషం నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే మకరం 10వ రాశి అవుతుంది, అంటే వృత్తి స్థానం అవుతుంది. వృత్తికారకుడు కర్మకారకుడు శని వక్రించడము, ధనకారకుడు గురువు కూడా వక్రించడము. So all over world wise మనకి జాబ్ రిలేటెడ్ స్ట్రగల్స్ ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు. ఆల్రెడీ ఫైనాన్షియల్ సెక్టర్స్లో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు కుజుడు కూడా అక్కడ ఎప్పుడైతే కర్కాటక రాశికి వస్తున్నాడో కుజుడికి శనికి షష్టాష్టకాలు ఏర్పడుతున్నాయి. అంటే కుజుడు ఉన్న స్థానం నుంచి శని అష్టమ స్థానం, శని ఉన్న స్థానం నుంచి కుజుడు 6వ స్థానం, షష్టాష్టక స్థానం. కుజుడి యొక్క దృష్టి ఏ ఏ రాశుల మీద ఉంటుందంటే కుజుడు ఉన్న స్థానం నుంచి ఆయన చతుర్థాన్ని చూస్తాడు, సప్తమాన్ని చూస్తాడు, అష్టమాన్ని చూస్తాడు. అంటే కర్కాటక రాశిలో సంచారం చేసేటప్పుడు కుజుడి యొక్క దృష్టి అష్టమ స్థానమైన కుంభరాశిలో పడుతుంది. కాబట్టి గోచారములు ఎలా ఉంటుందంటే, సో ఇక్కడ ముఖ్యంగా ప్రమాదాలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. అది ఏ మిషనరీ ప్రమాదాలు కావచ్చు, రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, ప్లేన్ క్రాషెస్ కావచ్చు, బోట్కి సంబంధించిన ఈ యొక్క యాక్సిడెంట్స్ కావచ్చు, విద్యుత్ అవగడలు కావచ్చు, కెమికల్ రిలేటెడ్ ఫ్యాక్టరీస్ కావచ్చు. తర్వాత ఈ మనకి దీపావళి కూడా వస్తూ ఉంది, డమాకాలు, సో వాటికి సంబంధించిన ఫ్యాక్టరీలో కావచ్చు, ఇలా తర్వాత గ్యాస్ రిలేటెడ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బందులు గురయ్యే సూచనలు ఉంటాయి, ఇబ్బందులకి గురయ్యే సూచనలు ఉంటాయి. కుజుడు అంటే ఏంటి? Police department, military department, technically mechanical oriented machinery, thermal department, electrical department, manufacturing, iron oriented manufacturing sectors కావచ్చు. వీటి అన్నిటి మీద కొద్దిగా ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది, నెగిటివ్గా ప్రభావం ఉంటుంది, ఇబ్బందులు పడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సో ఇక్కడ ఈ యొక్క గోచరంలో సో ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క అంటే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత రాజకీయ పరంగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి, ఎక్కువ గొడవలు అయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత లాయర్స్, శని అంటే లా కాబట్టి ఆ శనిని ఈ యొక్క కుజుడు చూడడము, శని వక్రించడము, లా రిలేటెడ్ సో వాళ్ళకి కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు. తర్వాత రియల్ ఎస్టేట్ గోచారంలో ఇక్కడ చూడండి, కాలపురుష చక్రం నుంచి కుజుడు ఎన్నో స్థానంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటక రాశి చతుర్థ స్థానం అవుతుంది. చతుర్థ స్థానం అంటే ఏంటి? భూమి కొనుగోలు, రియల్ ఎస్టేట్, ప్రాపర్టీ, వీటిల్లో కూడా సమస్యలు ఎక్కువ అవుతాయి. సో రియల్ ఎస్టేట్ గురించి చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు వరల్డ్ వైజ్ చెప్తున్నాను నేను, ఇంకా నేను ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళలేదు. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఉంటుంది, ప్రమాదాలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందా అని అనుకున్నట్లయితే అలా ఉండదండి. ఎవరికైతే దశాభుక్తులు మెయిన్ ఇంపార్టెంట్, దశాభుక్తులు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. మీ జాతకంలో కర్కాటక రాశిలో గనక శనినో రాహు గనక ఉన్నట్లు గనకైతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అది ఎన్నో రాశి, అష్టమ స్థానం అయితే అష్టమ స్థానంలో గనక మీకు ఒకవేళ ధనుసు రాశిలో పుట్టి అష్టమ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి మీ జాతకంలో, ఇప్పుడు కుజుడు అక్కడ వస్తున్నాడు, సడన్గా ఏదైనా మేజర్ యాక్సిడెంట్స్ కానీ ఏదైనా సర్జరీస్ కానీ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అదే చతుర్థ స్థానం తీసుకోండి, చతుర్థ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి, సో అక్కడ కుజుడు వస్తున్నాడు, ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ ప్రాపర్టీ రిలేటెడ్ లాసెస్ కావచ్చు, మదర్ ఓరియంటెడ్ ఇబ్బందులు కావచ్చు, కంఫర్ట్ కోల్పోవడం కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే దశాభుక్తిని చూసుకోండి. సో అక్కడ మీరు దశాభుక్తులు మీ జాతకంలో ఎలాంటి సిచ్యుయేషన్ ఉంది, ఎవరికైతే కుజ దశ, కుజ అంతర్దశ, కుజ ప్రత్యంతర దశలు జరుగుతూ ఉంటాయో సో అక్కడ మీరు ఈ ఒక గోచారంలో ఉంటున్న స్థానానికి మీ జాతకంలో ఉంటున్న స్థానానికి ఇవన్నీ కూడా మ్యాచ్ చేసుకున్నట్లయితే సో మీకు రిజల్ట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ మనం గోచరంలో చూస్తున్నాం, ఆల్రెడీ జరుగుతున్న ఒక ఇబ్బందులు, వృత్తికారకుడు శని వక్రించడము, ధనకారకుడు గురువుగారు వక్రించడము, ఇప్పుడు కుజుడు కూడా అక్కడ వచ్చి వక్రించడము, యుద్ధాలు, యుద్ధ భీతి అంటే యుద్ధాలు ఎక్కువ జరిగే సూచనలు ఉంటాయి. అక్కడక్కడ గొడవలు అయ్యే సూచనలు, ప్రమాదాలు అయ్యే సూచనలు, లాసెస్ అయ్యే సూచనలు, రియల్ ఎస్టేట్ కావచ్చు, మెకానికల్ ఇండస్ట్రీస్ కావచ్చు, వీటి వలన సో వీటిలో ఇబ్బందులు ఏదైనా వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి అది ఇండివిజువల్ రాశి ప్రకారంగా మనము ఎలా తెలుసుకుంటాం, ఎలా తెలుసుకోవచ్చు అని తెలుసుకుందాం. ముఖ్యంగా చూడండి, అక్టోబర్ 21వ తేదీ నుంచి డిసెంబర్ 7వ తేదీ వరకు కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ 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 డిసెంబర్ 7వ తేదీ ఆయన వక్రించబోతున్నాడు. డిసెంబర్ 7వ తేదీ నుంచి 2025 ఫిబ్రవరి 24వ తేదీ వరకు కూడా ఆయన వక్రించి మిథున రాశిలో, అంటే కర్కాటక రాశి నుంచి వెనక్కి వెళ్తూ వెళ్తూ మిథున రాశిలోకి వెళ్ళి మళ్ళా ఫిబ్రవరి 25 2025, సారీ ఫిబ్రవరి 2025 24వ తేదీ ఆయన మళ్ళా కర్కాటక రాశి వైపు వస్తుంటాడు. ఎగైన్ జూన్ 7వ తేదీ వరకు కూడా ఆయన కర్కాటక రాశిలోనే సంచారం చేస్తూ తర్వాత సింహరాశికి రాబోతున్నారు. ఈ ఒక సంచారం ఏదైతే ఉందో ఇక్కడ ద్వాదశ రాశుల వాళ్ళకి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి చూడండి, అక్టోబర్ 21వ తేదీ నుంచి కూడా డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా కుజుడు కర్కాటక రాశిలో సంచారం, అంటే సవ్యంగా సంచారం చేస్తున్నాడు, నేర మార్గంలో సంచారం చేస్తున్నారు. ఎప్పుడైతే డిసెంబర్ 7వ తేదీ తర్వాత ఆయన రిట్రో అవుతున్నాడు, అంటే వక్రించి వెనక్కి వెళ్తున్నారు. ఈ ఏదైతే ఉందో ఈ అక్టోబర్ 21వ తేదీ నుంచి డిసెంబర్ 7వ తేదీ వరకు ఉన్న ఈ టైంలో ఈ మేషరాశి వాళ్ళకి మానసిక ప్రశాంతత కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. మానసికంగా ఒక డిస్సాటిస్ఫాక్షన్, ఒక కంఫర్ట్ అన్నీ ఉన్నప్పటికీ కంఫర్ట్ లేదు అన్నట్టుగా ఫీల్ అవ్వడము, అంటే అన్నీ ఉన్నప్పటికీ నాకు ఏది లేదు అనే ఒక మానసిక స్థితి ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఏంటి అంటే only you can focus on just అంటే ఫైనాన్షియలీ జాబు, జాబు ఫైనాన్షియలీ. తర్వాత గృహానికి సంబంధించిన విషయంలో నేను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా నాకు ఎందుకో ఈ ఇంట్లో ప్రశాంతత లేదు అన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఉద్యోగంలో ఎక్కువగా ఫోకస్ పెట్టడానికి ఆస్కారాలు ఉంటాయి. గృహాన్ని పక్కన పెట్టేస్తారు. నేను ఎంత గృహం గురించి పట్టించుకున్నా నాకు ఇబ్బందులే వస్తున్నాయి, జస్ట్ ఫోకస్ ఆన్ జాబ్ గురించి ఫోకస్ చేద్దాం, లాభాల గురించి ఫోకస్ చేద్దాం అన్నట్టుగా మీరు వెళ్తారు.
ఈ యొక్క సమయంలో లాభస్థానాన్ని అష్టమ దృష్టితో చూడడం అనేది ఈ యొక్క మిత్రులతో కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క ఫ్రెండ్స్తో కొన్ని గొడవలు అయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత తల్లి ఆరోగ్యం పైన ఇబ్బందులు, తల్లికి ఏదైనా ఆరోగ్య సమస్యలు కావచ్చు, మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదా మానసిక ప్రశాంతత లేకపోవడం లాంటిది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత అప్పుడప్పుడు భార్య భర్తల మధ్య కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క జన్మ రాశికి అధిపతి అయిన కుజుడు తర్వాత అష్టమాధిపతి కూడా అవుతాడు. అష్టమాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు ఆ కంఫర్టు, ఆ ఒక హ్యాపీనెస్ని ఫీల్ అవ్వడానికి చాలా స్ట్రగల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఆయన రిట్రో అవుతాడో, డిసెంబర్ 7వ తేదీ తర్వాత ఆయన వెనక్కి వెళ్ళిపోతాడో, సో ప్రాపర్టీ రిలేటెడ్ ఏదైనా రావాల్సింది ఏదైనా ఉన్నట్లు కనుకైతే అది రావడానికి అవకాశాలు, ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మీ కోల్పోయిన ఇల్లు కావచ్చు, ఏదైనా ప్రాపర్టీ కావచ్చు, ఏదైనా భూమికి సంబంధించిన విషయంలో కావచ్చు, ఏదైనా వెహికల్ రిలేటెడ్ కావచ్చు, అది మళ్ళా మీకు వెనక్కి రావడానికి అవకాశాలు ఉంటాయి. సో అంతవరకు కూడా ఏదైతే అక్టోబర్ 21వ తేదీ నుంచి డిసెంబర్ 7 వరకు కూడా కొద్దిగా మానసిక ప్రశాంతత కోల్పోవడానికి, ఇంటికి సంబంధించిన విషయము, అది ఒక జాబ్కి సంబంధించిన విషయంలో ఎక్కువ మీరు ఫోకస్ చేయడానికి అవకాశాలు వస్తాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. అంటే తర్వాత ఇక్కడ ఏంటి అంటే గురువు కూడా వక్రించడము. ఇది ఎక్కడ ఎట్లా ఉంటుందంటే ఫైనాన్షియల్ విషయంలో చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. వేళకు సరిగా భోజనం చేయలేకపోవడము, ప్రశాంతంగా ఉండలేకపోవడము, కుటుంబంలో ఏదో ఒక చికాకు లాంటిది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా ఉంటుందండి. అన్ని విషయంలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అది మేజర్గా అయితే ఉండదు, కొద్ది కొద్దిగా ఆటంకాలు వస్తాయి. But it will be fine. October 21వ తేదీ నుంచి డిసెంబర్ 7 వరకు మాత్రమే. బట్ డిసెంబర్ 7వ తేదీ నుంచి అన్నీ కూడా మళ్ళీ సెటరేట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ వస్తాయి. ఈ యొక్క మేషరాశిలో తప్పనిసరిగా కుజుడి యొక్క ఏదైతే ఉందో మీ రాశ్యాధిపతినే కుజుడు అవుతున్నాడు కాబట్టి ధరణి గర్భ సంభూతం ఆ ఒక స్తోత్రానైనా చదువుకోవచ్చు. లేదు అంటే లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వరుడు కావచ్చు, లేదా ఆంజనేయ స్వామి కావచ్చు. ఈ యొక్క టెంపుల్కి వెళ్ళి మీకు ఆయన కుజుడు జలతత్వ రాశిలో ఉంటాడు కాబట్టి కొబ్బరి బొండం నీళ్లతో అభిషేకాలు, పాలతో అభిషేకాలు చేయించుకొని వీలైనంత వరకు కందిపప్పుతో చేసిన ఏదైనా తీపి పదార్థాలని మంగళవారం పూట రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి, యాచకులకి, బాగా ఆకలితో ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మరియు ఈ రోడ్ సైడ్ అంటే టౌన్ సిటీలో ఉన్న వాళ్ళు ఈ ఎద్దులు గనక, ఎద్దులు ఉంటాయి, ఆ ఎద్దులకి గనక ఏదైనా హెల్త్ బాగాలేక ఇబ్బందులు పడుతూ ఉన్న ఎద్దులు ఏమైనా మీకు కనిపిస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించండి. ఖచ్చితంగా మీకు ఎంత నెగిటివ్ ఉన్నా తగ్గుముఖమయ్యే సూచనలు కనిపిస్తాయి. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.